మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొటు వర్షం గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో ఏ ధన్య వాట్సాప్ ఏ మెటర్ చెప్పా ఏ నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పడై ఏ ధన్య నా పెళ్ళి కరావ ఏంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ ఫిషియల్ మీటింగ్ గోవాలో ప్యాక్ చేశాం గోవానా బస్ ఎప్పుడు అయితే గోవా వెళ్తున్నాం హహ అలా చెప్ ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవేంటి ఫోన్ ఏంటి అంత షోక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని రే దొంగనా కొడుక నీ గువ్వలాంటి మొహానికి కుంకుటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగ పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోదర్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవత్త మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని బాసా నువ్వు బొంగ గింజరా కుక్క నువ్వు నీ గేద మొహం కూల్ బ్రీత్ ఇన్ త్రిదా యు హవ్ లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ పాదలో బియర్ తాగు చెప్తా కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రిద్ ఇన్ బ్రిద్ అవుట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగందానా ఏమను ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదోటో నీ దీను యాదో ఫ్యాషన్ ఫ్యాషన్ ఆ డైరెక్టర్ గారు ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాడి ఫేస్కి బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిచ్చా నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు ఫోన్ మాత్రం పెట్టుపే బాబు ఇప్పటికి తొంభై తొమ్మిది చాలా చేస్తారు బీకే పోస్తాడు హే నువ్వు కారుపే బాబు ఎందుకే ఎన్ని బిల్లు తాగేమో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్మెంటు లేవు నువ్వు బాపు ఎహె ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గు లేదు ఆ బాబా బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు బాపే బాబు ఇదిగో నువ్వు ఆపుదావా నువ్వు కారులో పోసేస్తా చెప్తున్నా ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో ఎందుకు సడన్ సడన్గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేసు ఏంటి అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాడ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా మొత్తం ఆడుకోవాల్సిన అవసరం లేదు పాపద చలో చలో చలు చెగో అయ్యా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలేదో లేదు ఇది తెచ్చేదిగా మమ్మీ నాట్ రోస్ చంపేస్తాను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా తోపకపోతే నీకు పగలు కొడతా

ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో చేద్దామన్నా చీచీ మీతో కాదు కదా

కనీసం రూమ్స్ అయినా బుక్ చేశావు థ్యాంక్ యూ బాయ్ ఇట్స్ నైస్ నా త్రిదా తగులుకోవండి మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేఘ్నా ఓకే జస్ట్ మినిట్ వన్ ఎక్కడికే మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా దాన్ని అడుగు ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగారు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చ్ మళ్ళీ అదే కొత్త కొత్త ఏ ఇదే మా హైదరాబాద్ అనుకో నిన్ను నాలికి పోగలు పెట్టి చప్పట్లు అని గోగబడి బ్రతికి పోయావరా బట్టె బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా పట్లే మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిమిషండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

రోజ్ రోజేంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా రోజ్ నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా షూ డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి